ప్రవచనము అనగా దేవుడు మానవాళికి తన ప్రణాళికను తెలియచేసిందే ప్రవచనం. దేవుడు మానవ కోటి యొక్క గమ్యాన్ని నిర్దేశించి ముందుగా తెలియచేసిందే ప్రవచనం. ప్రవచనం అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం అంతటిని కూడా ఒక భక్తుడు అన్నాడు, this is a prophetical word అన్నాడు, ఇది ప్రవచన వాక్కు అన్నాడు. మరొక భక్తుడు అన్నాడు, Bible is the God's love letter to human beings అన్నాడు. అంటే దేవుడు మానవాళికి వ్రాసిన ప్రేమ లేఖ ఈ బైబిల్. ఎప్పుడన్నా దీన్ని ప్రేమ లేఖగా చూసారా? దేవుడు మానవాళికి వ్రాసిన ప్రేమ లేఖ బైబిల్ గ్రంథమట. అంటే దేవుడు ఏది వ్రాయించినా అదంతా కూడా ప్రేమతో వ్రాయించిన మాటలే. కనుక ఈ వాక్కులు మనము జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో దేవుడు మానవాళి కోసం అద్భుతమైనటువంటి ప్రవచనాలు, దేవుని ప్రేమకు గురుతుగా విశ్వాస జీవితములో మనము ఎదగడానికి, నిరీక్షణలో నిలబడడానికి, ఆత్మీయ నడవడికను కలిగి జీవించడానికి దేవుని వాక్యం అనే ఈ ప్రవచన వాక్కులు విశ్వాసులమైన మనకు ఎంతో అవసరమై ఉన్నాయి. కనుక మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, కష్టములో ప్రతికూలతలో ఉన్నప్పుడు you should remember the word of God.